అందరికీ నమస్తే, welcome to G News Global. నేను గణేష్. నిన్న ఈ వీడియో చూసినాక నరాలు ఉడికినాయి ఉడికినాయి. నిజం చెప్పాలంటే నేను కనుక అక్కడ ఉండే ఉంటే పెద్ద పెంట అయ్యేది కావచ్చు. ఈ సినిమా వాళ్ళకు నిజంగా ఈ తలకాయలు ఉన్న మెదడు మోకాళ్ళకు వస్తుందో, మరి మోకాళ్ళు ఉన్న మెదడు జారి పడుతుందో తెలుస్తలేదు. కానీ వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేస్తారు వీళ్ళు. వీళ్ళకు ఏం చేస్తారో కొంచెం తెలుస్తుందా? అసలు మీ సినిమా ఇండస్ట్రీలో యాక్టింగ్ చేసే కమీడియన్ అనుకుంటున్నారా మీరేమన్నా? నువ్వేదో యాప్ లాంచ్ చేసుకుంటే లాంచ్ చేసుకో, నిన్నే పడద్దు అంటాడు. నువ్వు శ్రీలీలను పిలుచుకో, దానికి సంబంధించిన ఇంకెవరన్నా సెలబ్రిటీని పిలుచుకో, అంతేగాని ఇక్కడ గీ గీ పద్ధతి బాగలేదు, ఈ పద్ధతి నచ్చలేదు. నిజంగా చెప్తున్నా, ఈ నాయకుడు మంథని కాన్స్టిట్యున్సీ నుంచి ఐదు సార్లు గెలిచిండు. ప్రభుత్వాన్ని ఒంటి చేత నడిపించే నాయకుడు, లా చదివిండు, ప్రజా ఆదరణ పొందిన నాయకుడు, సీఎం తర్వాత సీఎం కుర్చీలో కూర్చోబోయే నాయకుడు. అంతేగాని ఏదో ఫంక్షన్లకు పిలిచి మాట్లాడమని చెప్పి పోడియం దగ్గరికి పంపించి మళ్ళీ మధ్యలో శ్రీలీల వచ్చింది, ఆలీలు వచ్చింది అని చెప్పి మధ్యలోకి వచ్చి మేమేదో యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం, మేమేదో యాప్ లాంచ్ చేసుకుంటాం, మాకు చీఫ్ గెస్ట్ అన్నప్పుడు నువ్వు చీఫ్ గెస్ట్ నీకు శ్రీలీల అయిపోతే పట్టుకపోయి బంగారు బుట్ట బొమ్మలో కూర్చోబెట్టుకో, అంతేగాని గిట్లా పిలిచి గీ చిల్లర మల్లర పంచాయతీలు పెట్టకు. అర్థమవుతుందా? చూడిగో
చేత శ్రీకి హీరోతనం ఇచ్చాం కాబట్టి మా అందమైన
అగో ఆమె అందమైన హీరో అయినా కానీ మందమైన హీరో అయినా అని ఎవరైనా యాప్కు నువ్వు ఆమెకి ఇచ్చినప్పుడు ఆమెతోనే లాంచ్ చేసుకో, అంతేగాని గీ చిల్లర మల్లర పంచాయతీ పెట్టకు. అర్థమైందా? ఇక్కడ తెలంగాణలో ఏమన్నా శ్రీలీల స్పెషలా ఏమన్నా? ఒక్క సంతకం వద్దుతే మీ బతుకులు మొత్తం రోడ్ల మీద పడతాయి. ఏమనుకుంటారు? ముఖానికి బూడిద పూసుకొని కెమెరాల ముందర మాట్లాడినట్టు కాదు. రాజకీయం మెప్పు పొందాలి. ఐదు సార్లు గెలిచిన నాయకుడు కోసుకుంటారు. నాయకుడు అంటే కోసుకుంటారు, తలకాయలు వెంట్రుకలు మొత్తం కోసుకుంటారు నాయకుడు అంటే, జెండా పట్టుకొని. అంతేగాని గీ గీ చిల్లర పంచాయతీ ఏంది? కొంచెం అన్నా బుద్ధుండి చేసినావా లేకపోతే నువ్వు
హీరోయిన్ అనకూడదు, మోస్ట్ బోల్డ్ బ్యూటిఫుల్
అంత బ్యూటిఫుల్ ఉంటే నువ్వు పోయి అక్కడ బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి దాన్ని ఆమెకు సన్మానం చేయి. బ్యూటిఫుల్ ఉంటే ఏంది? తెలంగాణకి ఏమైనా స్పెషలా? ఆమె ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉద్ధరించింది ఎవరన్నా? చూడు ఇదిగో మిత్రులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా చూడండి ఒకసారి.
ఆంటర్ప్రెన్యూర్ అయినటువంటి, చాలా చిన్న వయసులో ఆంటర్ప్రెన్యూర్ అయిన శ్రీలీల గారు ఈనాటి కార్యక్రమానికి గెస్ట్ గా విచ్చేశారు. We welcome her on Sreeleela గారు.
చూడిగో, శ్రీలీల కోసం మంత్రి గారిని ఆపాలా? ఇది తెలంగాణకు అవమానం కాదా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణకు అవమానం.
పౌర సరఫరాల శాఖ మంత్రి చేసిండు, IT minister చేస్తూ ఉన్నాడు. రేపు దయ దలిస్తే రేపు దయ దలిస్తే దేవుడు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. గీ గీ చిల శ్రీలీల కోసం పక్కదలుడు కాదు ముచ్చటాడ. చూడండి, ఇగో నిజంగా ఇది చూసిన వల్ల చాలా బాధేసింది. ఎటు పోతుంది మన సమాజం, ఏడికి పోతుంది మన సమాజం? ఈ సినిమా ఇండస్ట్రీలు ఏడికి పోతున్నాయి? ఆమెమో డ్రగ్స్ పట్టుకొని తిరుగుతుంది, వీళ్ళేమో ఇట్లా చేస్తారు. సినిమా ఇండస్ట్రీ ఉంటుందా ఊడుతుందా? చూడిగో చూడు, కాపాడండి అయ్యాట. శ్రీలీల కోసం తెలంగాణ IT మంత్రి శ్రీధర్బాబు గారిని శ్రీధర్బాబు గారిని స్పీచ్ ఆపేసిన యాంకర్ ఝాన్సీ అట. అరే రాష్ట్రాన్ని ఎడు తీసుకుపోతున్నారు తూ ఏంది? నువ్వు ప్రోగ్రామ్ చేసుకోవాలనుకుంటే శ్రీలీల స్పెషల్ గెస్ట్ అయినప్పుడు శ్రీలీలను పట్టుకుపోయి బంగారు కుర్చీలో కూర్చోబెట్టి నీ దగ్గర ఏముంటే అది పెట్టు. అంతేగాని మా నాయకుడిని పిలిచి గిట్లా మధ్యలో అవమానించకు. అర్థమైందా?